వీళ్ళు శర్మిష్ఠ దేవయాని వనవిహారం చేయటానికి వెళుతున్నప్పుడు దేవయాని మనస్సులో ఇప్పుడు కచుడు కాదు, యయాతి మెదులుతున్నాడు. అక్కడికి ఆ యయాతి రానే వచ్చాడు. నక్షత్రాల మధ్య ఒక చంద్రుణ్ణి మాత్రమే నేను చూశాను ఇన్నాళ్ళు, ఇప్పుడేంటి రెండు చంద్రుళ్ళు కనిపిస్తున్నాయి అని అడిగాడు ఆ ఇద్దరు యువతుల్ని, దేవయానిని శర్మిష్ఠని చూసి. అతని యొక్క మృదు భాషణం, ఆ పొగడ్తలు, అభినందనలు వీళ్ళని ఎంతగానో ఆకట్టుకున్నాయి. దేవయాని అంది, నన్ను మీరు గుర్తుపట్టారో లేదో, ఆనాడు నూతిలోంచి నన్ను బయటికి తీశారు మీరు, నేను దేవయానిని. అవును, గుర్తుపట్టే చెప్తున్నాను, ఇంత చనువుగా అందుకే వచ్చాను దగ్గరికి అన్నాడు. ఈమె శర్మిష్ఠ, రాజుగారి కూతురు, నాకు దాసిగా, ఆమె కర్మ విషయంలో నాకు దాసిగా మారింది, వీళ్ళందరూ కూడా నాకు దాసీలే అని మరో విషయం కూడా చెప్పింది. కచుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణ కుమారుడు, బృహస్పతి తనయుడు, నాకు ఒక శాపం పెట్టాడు. నేను అతన్ని ప్రేమించాను, కానీ అతను నన్ను శపించాడు. ఆ శాపం ఏంటంటే బ్రాహ్మణుడెవడు నిన్ను చేసుకోడు అని చెప్పేశాడు. కాబట్టి ఆనాడు మసక చీకటిలో నా యొక్క అర్ధనగ్న స్వరూపాన్ని మీరు చూశారు. పౌర్ణమి నాడు పున్నమి వెన్నెలలో. పైగా నా చెయ్యి పట్టుకొని ఆ యొక్క నూతిలోంచి బయటికి లాగారు. నేను మిమ్మల్ని పతిగా భావిస్తున్నాను. కచుడు నా హృదయాన్ని గాయపరిచాడు, కానీ ఆ యొక్క శాపమే, ఆ బాధే మిమ్మల్ని చూసిన తర్వాత నాకు తీరిపోయింది. నన్ను భార్యగా స్వీకరించండి అని దేవయాని అడిగింది. యయాతికి కూడా మనసులో ఆశగానే ఉంది. అయితే మీరు బ్రాహ్మణులు కదా, మేము క్షత్రియులం, మీరు మరి మమ్మల్ని పెళ్లి చేసుకుంటారా, మీ నాన్న ఒప్పుకుంటాడా అని అడిగాడు. ఒప్పుకుంటాడు, ఎందుకంటే కచుడి యొక్క శాపం ఎలాగూ ఉంది కదా, ఒప్పుకుంటాడు, నేను ఒప్పిస్తాను అని చెప్పింది. సరే, ఇద్దరు శుక్రాచార్యుడి దగ్గరికి వచ్చారు. శుక్రాచార్యుడు అతన్ని చూసి, మా యొక్క దేవయానికి తగిన వరుడే ఇతను, ఎలాగూ కచుడి శాపం ఉంది కదా, మనం బలవంతంగా బ్రాహ్మణ శాపాన్ని ఉల్లంఘిస్తే ఇంకా పరిణామాలు భయంకరంగా ఉంటాయి. సరే, ఇది ఇలా కావాల్సిందేమో కానిద్దాం అనుకొని ఆ యయాతికి, ఆ యొక్క దేవయానికి ఎంతో వైభవంగా పెళ్లి చేశాడు.